ఎమ్మెల్యే ఎవరు సార్ ఇక్కడ? మాజీ
ప్రజెంట్ ఎమ్మెల్యే మా హఫీజ్ ఖాన్.
హఫీజ్ ఖాన్. హఫీజ్ ఖాన్ గారు అభివృద్ధి ఎలా ఉంది సార్ ఇక్కడ?
హఫీజ్ ఖాన్ హఫీజ్ ఖాన్ గారు అభివృద్ధి నాలుగు సంవత్సరాలు చేయలే కానీ ఫైనల్ అయితే చేసినారు.
ఫైనల్ చేశారు
మన ముఖ్యమంత్రి గారు అమ్మ జగన్మోహన్ రెడ్డి గారు మనకి రోడ్లకి, డ్రైనేజ్లకి, దానికి మొత్తం అభివృద్ధి అయితే చేసినారు ఫైనల్లో.
జగన్మోహన్ రెడ్డి గారు. అభివృద్ధి సార్ ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీకి వెళ్ళి ఇతిహాస్ గారు పోటీ చేస్తున్నారు, టీడీపీ పార్టీకి వెళ్ళి టీజీ భరత్ గారు పోటీ చేస్తున్నారు.
అవును సార్, అవును
వీళ్ళిద్దరికి ఎలా ఉంటుంది సార్ ఇక్కడ కర్నూలులో?
సార్. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మన కిల్లి అయితే ఇమ్తియాజ్ సార్కే కొద్దిగా,
ఇతిహాస్ సార్కి ఎక్కువ అవకాశాలు ఎందుకు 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 ఉండే సార్ ఇతిహాస్ గారికి?
ఇలియాస్ సార్కే. సార్ వచ్చేసి కలెక్టరు, కలెక్టర్కి రాజీనామా చేసి వచ్చినారని ఒక సానుభూతి ఉంది. తర్వాత వచ్చి సార్కు గెలిపించుకుంటే మన కర్నూలు కొద్దిగా బాగుపడుతుంది, కొద్దిగా డెవలప్మెంట్ అవుతుంది, ఏమైనా మంచి చెడ్డ. ఎందుకంటే కలెక్టర్ గారు కదా, ఏమైనా డెవలప్మెంట్ చేసినారు నెల్లూరులో, మన కోస్తాలో మొత్తం సార్ చేసి బాగా పేరు పొంది వచ్చినారు.
కాబట్టి ఆయనకు అవకాశాలు.
ఆయనకి ఆయనకి అవకాశం ఉంది.
టీజీ భరత్ గారు కదా సార్
టీజీ భరత్ గారు ఇంకా గెలిచలే. మన టీజీ వెంకటేష్ సార్ గురించి అయితే మనకు తెలుసు. టీజీ వెంకటేష్ సార్ కూడా చాలా డెవలప్మెంట్ చేసినారు ఈ రోడ్లు అంట, ఈవెంట్. టీజీ వెంకటేష్ సార్ అయితే బాగానే డెవలప్మెంట్ చేశారు. టీజీ భరత్ గారు ఇంకా ఎమ్మెల్యే కాలేదు, ఆయనకి ఇంకా డెవలప్మెంట్ మనం చూడలేదు ఆయనది.
చూడలేదు అంటారు.
అది
ఇప్పుడు రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎవరు వస్తే బాగుంటుంది? చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకు రావాలి సార్ జగన్మోహన్ రెడ్డి గారు?
బీదోళ్ళకి పింఛన్లు అంట, అమ్మబడి అంట, ఇవన్నీ కొద్దిగా ఇస్తున్నారు. కొద్దిగా వాళ్ళు బీదోళ్ళు కొద్దిగా సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయి కదా, దానికోసం వాళ్ళు కొద్దిగా ఆనందంలో ఉన్నారు.
సంక్షేమ. ఓకే ఓకే సార్. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరు సార్ ఇక్కడ?
ఇక్కడ ఎమ్మెల్యే ఆఫీస్ కన్నా ఇప్పటికి
హఫీజ్ ఖాన్. హఫీజ్ ఖాన్ గారు అభివృద్ధి ఎలా చేశారు సార్ కర్నూలులో ఈ ఐదు సంవత్సరాల?
ఏ ఏమి లేదు, శూన్యం.
అభివృద్ధి ఏమీ లేదు, శూన్యం. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు వైసీపీకి అవకాశం ఉంటుందా, టీడీపీకి అవకాశం ఉంటుందా?
పక్కా టీడీపీకి ఉంటుంది.
ఎందుకు ఉంటుంది సార్ టీడీపీ?
టీడీపీ చంద్రబాబు నాయుడు మంచి డెవలప్మెంటు, ఆయన పోయిన కాడికే అయిపోయింది. ఈ ఐదేళ్ళలో ఏమీ జరగలేదు అసలు. అన్నమో రామచంద్ర అనే పొజిషన్ తెచ్చేసినాడు జగన్, ఏం లేదు అసలు.
ఏం లేదంటారు.
జనం జనం ఎవరిని అడిగినా దండం పెట్టిపోతున్నారు. ఏమన్నా వాళ్ళ గురించి చెప్తే వాడిని స్టేషన్లు అవి ఇవి పెట్టడం, నానాక ఇబ్బందులు పెట్టడం, కొట్టేయడము, చంపేయడము, ఇవే ఉన్నాయి. కానీ డెవలప్మెంట్ అయితే ఏం లేదు.
ఏం లేదు, ఏం లేదంటారు. అంటే టీడీపీకి అవకాశాలు ఎక్కువ ఉంటాయంటారు సార్ ఇక్కడ?
టీజీ భరత్కు ఫుల్ ఉంది.
ఫుల్ ఉందంటారా? ఎంపీకి చెప్పండి
ఆయన ఆయన బాగా డెవలప్మెంట్, వాళ్ళ నాయన కానీ వాళ్ళు కానీ పెట్టేవాళ్ళే కానీ ఒకరు ఆశించే వాళ్ళు కాదు. ఫుల్ డెవలప్మెంట్ ఆయన వచ్చింటే ఈ పోయినసారి కూడా ఆయన దగ్గట్లో ఇదైపోయినాడు. యాక్చువల్గా పోయినసారే గెలిచినాడు.
సార్. ఓకే సార్, ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్? టీడీపీకి ఉంటుందా, వైసీపీకి ఉంటుందా సార్?
టీడీపీకి పక్కా.
టీడీపీకి ఉంటుందా? ఓకే సార్, ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది?
ఏ హఫీజ్ ఖాన్ గారి పాలన పర్వాలేదండి, నార్మల్గానే ఉంది.
హఫీజ్ గారి గారి పాలన బాగా చేసిండు ఐదు సంవత్సరాల.
ఏం చేశాడు సార్, కొద్దిగా అభివృద్ధి విషయంలో చాలా తక్కువ చేశాడు.
చాలా తక్కువ చేసిండు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇంతియాజ్ గారికి వైసీపీ పార్టీకి ఇచ్చారు, టీడీపీ పార్టీకి భరత్ గారికి ఇచ్చారు.
అవును. అవును.
ఈ ఇద్దరికి ఎట్లా ఎలా ఉంటుంది సార్ ఇక్కడ?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫస్ట్ అయితే భరత్కే ఉండేది మూమెంట్. ఇప్పుడు బీజేపీ అలవెన్స్ వల్ల కొద్దిగా మైనస్లో ఉన్నారు.
మైనస్ అయిందంటారా? ఎందుకు సార్ బీజేపీతో పెట్టుకోవడం వల్ల?
అంటే మైనారిటీస్ స్పెసిఫిక్గా టీడీపీకి ఉండేవాళ్ళు, ఇప్పుడు బీజేపీ అలవెన్స్ అవ్వడం వల్ల కొద్దిగా లేదు.
అట్లా అంటే వైసీపీ కూడా ఒక రకంగా అలవెన్సే ఉంది బీజేపీకి.
అలవెన్స్ ఒకప్పుడు ఉండదు, కానీ ఇప్పుడు అలవెన్స్ లేదు కదా.
అలవెన్స్ లేకున్నా కూడా మద్దతు మాత్రం వాళ్ళకే ఇస్తారు కదా.
అయినా కూడా కరెక్టే అనుకోండి, కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్నదంటే ఫస్ట్లో అయితే భరత్ గారే ఉన్నారు లీడింగ్లో. ఇప్పుడు ప్రజెంట్ ఈ జరగడం వల్ల ఏమైందంటే కొద్దిగా డిగ్రీ మైనస్లో ఉన్నారు.
మైనస్లో ఉన్నారు సార్. ఇప్పుడు ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ కర్నూలు ఎంపీకి? టీడీపీకి ఉంటుందా, వైసీపీకి ఉంటుందా? అది
ఇప్పుడు బీవీ రామయ్య గారికి ఇచ్చారు కదా.
అవును,
ఎంపీ బీవీ రామయ్య గారే వస్తారు.
బీవీ రామయ్య గారికి వస్తుందా? గవర్నమెంట్ సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి, రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ కర్నూలులో అన్నీ బాగున్నాయా?
బాగానే ఉన్నాయి అనుకోండి, ఓపెన్గా చెప్పలేం కదా.
ఓపెన్ ఇక్కడ దోమల సమస్య ఎక్కువ ఉంది, మందు కొడుతురా సార్ ఇక్కడ?
కొడుతున్నారు, అప్పుడప్పుడు
అప్పుడప్పుడు వస్తురా. ఇప్పుడు టీడీపీ పార్టీకి అవకాశాలు ఉంటాయి, వైసీపీ పార్టీకి అవకాశాలు?
అది చెప్పలేమన్నా, మనం ఎట్లా చెప్తాం అంటే
ఫిఫ్టీ ఫిఫ్టీయా లేకపోతే ఫిఫ్టీ సిక్స్టీయా ఉంటాయి కదా.
లేదు, ఏం చెప్పలేము మేము అసలుకి.
ఏం చెప్పలేమంటారా? ఓకే. వాళ్ళు ఎట్లుంది ఇక్కడ?
ఎవరు వచ్చినా కానీ ఎవరి పాలన వాళ్ళకి పాలన ఉంది, కానీ మా లేబర్ పాలన ఎవరు చెప్పేతోడు ఎవరు లేడు. గతి ఎలాంటిది ఏం లేదు.
లేబర్కి ఎలాంటిది? మీరు కూలీలు చేసుకున్న వాళ్ళకి ఎలాంటి అభివృద్ధి
యా యా ఎమ్మెల్యేలు యా పార్టీలు వచ్చినా కానీ ఆడోళ్ళకి చూసుకుంటూనే ఉన్నారు, కానీ మొగల కథ ఏమి ఏం లేదు.
ఏమి లేదా? అంటే మొగోళ్ళకి ఏమి ఇవ్వాలి? పెన్షన్ ఇస్తారు కదా మొగోళ్ళకు కూడా.
పింఛను పింఛను వాళ్ళ పెట్టినారు, కానీ ఈ ఆడోళ్ళకి అన్ని బాబు వస్తున్నాడు, ఆడోళ్ళకి పదిహేను నూళ్ళు ప్రతి ఒక్క ఆడ ఆమెకి వేస్తున్నా అంది ఆడోళ్ళకే చెప్తుంటే ఇంకా ఆడోళ్ళు ఏం చేస్తున్నారు, మొగోళ్ళకి తీసి పాడేస్తున్నారు. ఏ ఏ పార్టీ వచ్చినా కానీ ఆడోళ్ళకి పైకి లేపుతున్నాడు, ఏం వాళ్ళు బోకలు రుద్దుకుంటూ కూర్చోకూడదు అని వాళ్ళకి లేపుతున్నాడు. కానీ ఇలా మగోళ్ళ బతుకు నోట్ల మార్పిడి అప్పటి నుంచి బొట్టు పని లేకుండా బిచ్చో అని ఇప్పుడు పార్టీ మీద కూర్చొని పోతున్నాం.
ఇప్పుడు కర్నూలులో ఎమ్మెల్యేగా పాలన ఎట్లుంది సార్ ఇక్కడ? వైసీపీ ప్రభుత్వ పాలన మంచిగా ఉందా కర్నూలులో?
యా వైసీపీ కానీ తెలుగుదేశం కానీ వేరే దే దేశం వచ్చినా కానీ మనకు లేబర్కి పాలన వాళ్ళ పాలన ఏం లేదు,
ఏం లేదు, మంచిగా లేదంటారు.
లేబర్ డబ్బులు ఇస్తామని ఆశ పెట్టి కరోనాలో బొంగు చూపెట్టిరి, ఏ ఆ కార్డు తీసుకోండి, ఈ తీసుకోండి అని ఆయన మోడీ చూస్తే యాదో కార్డు, ఆ కార్డు ఈ కార్డు అని ఆ కార్డు కూడా బొంగులే.
ఆ. మోడీ చెప్పిండు. ఏ ఏది లేదంటారు. మరి ఏ ప్రభుత్వం రావాలి మరి?
యా ప్రభుత్వము వాళ్ళు రాకున్నా కానీ పర్వాలే, వచ్చినా కానీ ఏం చేయలేకున్నా పర్వాలే, కానీ ఒక బిల్డింగ్
ఒక ఇల్లు ఇల్లు ఇవ్వాలంటారు,
బిల్డర్ ప ఇల్లు వద్దు ఏమొద్దు, పనులు దొరికితే చాలు మనకి.
మీకు పనులు దొరకాలంటారు. అన్ని రోజు రోజు కూలి పని దొరకాలి.
ఏ ఉసుక ఫ్రీ చేస్తే ఏమి ఉసుక ఫ్రీ చేస్తే లేబర్కి పని దొరుకుతుంది. ఒక్క లేబర్ ఆగిన ఒక్క లేబర్ అంటే నలభై ఎనిమిది మంది బేరోజుగారు అయిపోయినారు ఇళ్ళ పనులు లేకున్నందుకు, బిల్డింగ్ పనులు లేక ఈ ఉసుక తరపు నుండి నలభై ఎనిమిది మంది బేకారు అవుతున్నారు, రోజు మీద పడి ఉన్నారు.
రోడ్డు మీద పడిపోతున్నారు. ఏ ఈ పనులు
గౌండ, కార్పెంటరు, మళ్ళా లాస్ట్కి వచ్చి ప్లంబరు, మళ్ళీ వచ్చి రిక్షావోడు, హమాలి, వీళ్ళల్లా బేకారు అయిపోయినారు.
బేకార్ అయిపోయారు. దీనికి పరిష్కారం కావాలంటారు, మంచి సీఎం రావాలంటారు.
పరిష్కారం కావాలి. ఇప్పుడు యా సీఎం వచ్చినా కానీ ఈ ఈ పనులు జరిగితే అందరూ కుశాలంగా ఉంటారు.
ఈ పనులన్నీ జరగాలంటారు.
ఊరికే చెట్లకు నీళ్ళు వేయడము, నేను టౌన్ డెవలప్ చేసినా అది చేసినా, కొందరు చూస్తే నాకు ప్రత్యేక హోదా కావాలా, యా హోదా వచ్చినా కానీ మా బీదోళ్ళ హోదా చెప్పేటోడు గతి రావాలి.
మాత్రం రావట్లేదు రావట్లేదు అంటారు.
బీదర్లో బిల్డింగ్లు తయారైతేనే మాకు పనులు, బీదర్లో బిల్డింగ్లు తయారైతే మాకు పనులు దొరుకుతాయి.
ఓకే ఓకే. పనులు దొరుకుతాయి అంటారు. మీకు పనులు దొరికితే
ఈ అపార్ట్మెంట్లు ఉంటే అక్కడ వాళ్ళని పిలుచుకుంటారు, వాళ్ళతోనే చేపించుకుంటారు. మాకాడ పని ఉంటుంది.
పని దొరుకుతలేదు, పనికి
మన ఏరియా వాళ్ళకి,
మామూలు బిల్డింగ్లు తయారు కావాలి.
మన కర్నూలు వాళ్ళకి కర్నూలు వాళ్ళకే పనులు అంటే మస్తుగా ఉన్నాయి. ఆ బీహార్ వాళ్ళు వాళ్ళు వచ్చి మా పనులలో లాక్కొని మాకు నోట్ల మట్టి పడింది అంతే.
మట్టి పడ్డది అంటారా?
ఏ.
ఓకే సార్, వైసీపీ ప్రభుత్వ పాలన.
వైసీపీ ప్రభుత్వమా? వైసీపీ ప్రభుత్వం అనేది పేదల ప్రభుత్వం, పేదలు ఆకర్షితులు, కొంచెం డబ్బులున్న వాళ్ళు ఆలోచన పరులు. ఇప్పుడు నాకు ఈ కూర్చుంటే నా దగ్గరికి డబ్బు తెచ్చియాలా అని ఆశించే వాళ్ళు వైసీపీని ఆశిస్తారు. నేను కష్టపడి సంపాదించుకుంటా, నా తెలివితేటలతో నేను డెవలప్ అవుతా అని ఆలోచించుకునేవాడు ఓటు ఎవరికి వేయాలా? మనదేంది డెమోక్రసీ అంటే ప్రజాస్వామ్యం అన్నది ప్రజల కోసం ప్రజల చేత నిర్మింపబడినది ప్రజాస్వామ్యం.
ప్రజాస్వామ్యం.
మరి ప్రజలు ఆలోచించాలి కదా, వైసీపీనా టీడీపీనా అనేది కాదు, మనకి మేలు ఎవరు చేస్తున్నారు
ఎవరు అభివృద్ధి అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎవరు ఇస్తున్నారు?
ఎవరు చేస్తున్నారు. మనకి ఇప్పుడు స్టేట్ డివైడ్ అయిన తర్వాత మనకి స్పెషల్
స్పెషల్ స్టేటస్.
స్టేటస్ మనకు అనౌన్స్ చేస్తారు కదా, అది చాలా ఇంపార్టెంట్.
అవును.
ఈరోజు మనం వెనుకబడినామంటే కూడా మెయిన్ రీజన్ అది. మనం ఇంతగా డెవలప్ చేసిన మన రాజధాని కోల్పోయి రాజధాని లేనంటే తల్లిదండ్రులు లేని అనాథాలాగా ఉన్నాం ఇప్పుడు చెప్పాలంటే. వైసీపీ అని కాదు, టీడీపీ అని కాదు, అభివృద్ధి చేసే నాయకుడు కావాలా, ఆలోచన ప్రజల్లో విప్లవం రావాలా, ఓటరు ఓటు హక్కు వినియోగించుకోవాలా.
ఈ
ఓటరు నమో ఓట ఓటింగ్ అనేది హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ అన్నా కన్ఫర్మ్ కావాలా.
కన్ఫర్మ్ కావాలంటారు. కరెక్ట్ సార్.
ఓ అవును
మీరు ఇప్పుడు చెప్పారు కదా సార్, ఇప్పుడు మనకు స్పెషల్ స్టేటస్ను మర్చిపోయారని. మరి స్పెషల్ స్టేటస్ గురించి ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ కూడా మాట్లాడతలేదు కదా సార్, ఒక షర్మిల గారే మాట్లాడుతున్నారు.
అవును, ఆమె ఇప్పుడు కొత్తగా వచ్చింది కదా, మాట్లాడడానికి అవకాశం ఉంటుంది.
మరి ఇప్పుడు టీడీపీ మాట్లాడతలేదు, వైసీపీ మాట్లాడతలేదు.
వాళ్ళకి చేత కాదు కదా చేయడానికి.
మరి ఇప్పుడు చేత ఇప్పుడు ఇప్పుడు అధికారంలోకి వచ్చింది మాత్రం ఈ రెండు పార్టీలే ఇక్కడ వస్తే వైసీపీ లేకపోతే టీడీపీ వస్తాయి.
అవును, టీడీపీ అంటే ఇప్పుడు ఉండేదే రెండే గుర్రాలు, నువ్వు ఈ గుర్రం ఎక్కుతావా ఈ గుర్రం ఎక్కుతావా అంతే, వేరే లేదు కదా, ఆప్షన్ లేదు.
అంతే, వేరే ఆప్షన్ లేదు.
ఇప్పుడు మన ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఎవరైనా నిలబడితే నిలబడిస్తారా?
నిలబడ్డా గెలవరు కదా సార్, కష్టం,
నిలబడినా కూడా ప్రజలు కూడా వాళ్ళకి వెళ్ళి కూడా చూడరు, వాళ్ళకి వెళ్ళి కూడా చూడరు.
చూడరు. రన్నర్ విన్నరే.
నువ్వు వైసీపీలో ఉన్నావా టీడీపీలో ఉన్నావా, నీ ఫ్యామిలీ వైసీపీనా నువ్వు టీడీపీనా, నీకు పథకాలు మీ ఇంటికి వస్తున్నాయా లేదా, డబ్బులు వస్తున్నాయా లేదా, నీ పనులు చేసుకుంటున్నావా లేదా, మీ ఏరియాలో నీ రోడ్లు అవన్నీ నిర్మించుకుంటున్నావా లేదా, ఇదే కావాలా ప్రజలకి.
టీడీపీలో ఉన్నాం అదే చూస్తారు, అదే అదే చూస్తారు, అదే అదే చూస్తారు సార్.
సెల్ఫ్ కాన్ఫిడెన్స్, వాళ్ళకి సెల్ఫ్ ఏమి స్వార్థం కావాలా. సొంతంగా ఓటర్ అనేది ఆలోచించి ఏదైనా కానీ ఇప్పుడు వైసీపీ కానీ టీడీపీ కానీ మనకు రెండే గుర్రాలే.
టీడీపీ రెండే గుర్రాలు
ఏదైనా ఇప్పుడు ఎవరికి నచ్చిన గుర్రం వాళ్ళు ఎక్కొచ్చు.
వాళ్ళు ఎక్కుతారు సార్, అంతే సార్. సార్ ఇక్కడ కర్నూలులో పది సంవత్సరాల క్రితం రైల్వే కోచ్ ఫ్యాక్టరీ తీసుకొచ్చారు ఇక్కడ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు.
ఏమి చెప్పండి. అవును, ఆయన ఆ రోజు
ఇప్పుడు ఎలా ఉంది సార్, ఆ పనులు ఏమైనా జరుగుతున్నాయా? అది అసలు
సార్ ఇప్పుడు వాళ్ళది పెద్ద కుటుంబము, ఏమి అవును
వాళ్ళ కుటుంబం గురించి చెప్తారు. ఇక్కడ రైల్వే కోచ్ రైల్వే కోచ్ది అది పెండింగ్లో ఉంది.
పెండింగ్లో ఉంది.
ఇప్పుడు ఇక్కడ ఏ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరు పట్టించుకోవట్లేరు.
ఎవరు వాళ్ళతో ఎందుకు అయితే సార్, సెంట్రల్ గవర్నమెంట్ కదా అది.
సెంట్రల్ గవర్నమెంటే సార్, సెంట్రల్ గవర్నమెంట్కి వీళ్ళు లెటర్స్ కానీ ఏదైనా ధర్నా రూపంలో కానీ లెటర్ రూపంలో కానీ ఎవరైనా చూపిస్తున్నారు ఇక్కడ కర్నూలులో?
అంటే అది తీరని కోరికనే అది.
తిరగని కొరకు సార్ పార్లమెంట్లో క్వశ్చన్ అడగాలి కదా సార్, మనకు పార్లమెంట్ ఉంటుంది కదా. మనకి ఇక్కడ కర్నూలులో
ఇప్పుడు మన మన స్టేజ్ ఏంది, బైక్ కొనగలమా కారు కొనగలమా ఆలోచించుకుంటాం. వాళ్ళ స్టేజ్లో వాళ్ళు కోచ్ ఫ్యాక్టరీ తీసుకురాగలమా లేదా అని అడగడానికి కూడా పవర్ ఉండాలి కదా, మాట్లాడడానికి కూడా ఉండాలి కదా.
కోచ్ ఫ్యాక్టరీ ఆల్రెడీ ఇచ్చారు సార్ ఇక్కడికి. కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఉన్నప్పుడు, సూర్యప్రకాష్ రెడ్డి గారు ఉన్నప్పుడే వచ్చింది,
సార్ శిలా ఫలక స్థాపించడం కాదు, ఆ నిధులు కేటాయించడము. ఇప్పుడు వైఎస్ జగన్ ఏమన్నారు ప్రభుత్వం రాకముందు, నేను స్పెషల్ స్టేటస్ ఇస్తున్నా తీసుకొస్తున్నా హండ్రెడ్ పర్సెంట్ మీకే అన్నాడు.
తీసుకొస్తానని చెప్పాడు,
మళ్ళీ ఈరోజు మర్చిపోయినారు వాళ్ళు.
మర్చిపోయారు మర్చిపోయారు
మళ్ళీ మనం అడుగుతున్నామా
సార్. ఇక్కడ కర్నూలులో ఏమేమి ఎలాంటి సమస్యలు ఉన్నాయి సార్ ఇక్కడ ఓన్లీ కర్నూలు వరకు ప్రధానంగా?
సార్? ఒకటి సార్, సమస్యలు దండిగా ఉన్నాయి.
ఒక్క మూడు చెప్పండి, ఎక్కువ వద్దు, మూడు.
అంటే
రోడ్లు రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ.
రెండు, ఒకటి మన సమస్యల కంటే ఇప్పుడు నేనున్నా, నా ఫ్రెండ్ ఉన్నాడు, అంటే better than compare with others.
అవును.
మనం తెలంగాణతో పోల్చుకుంటే మనం టెన్ పర్సెంట్లో ఉన్నాం, వాళ్ళు నైంటీ పర్సెంట్లో ఉన్నారు. తెలంగాణలో జరిగిన అభివృద్ధి ఇదే హైదరాబాద్లో ఇంతకుముందు ఉన్న అభివృద్ధి కంటే ఎప్పుడైతే రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత హైదరాబాద్ మొత్తం పీక్లో వెళ్ళిపోయింది, ఏం లేదు, మన నుంచే బిజినెస్ ఉండే, మనమే పోయి ఆడ బిజినెస్ చేసినాము అనే ఒక పుకారు ఉండే. అట్లనే ఫస్ట్లో స్టార్టింగ్లో అదే కనబడుతుండే. కానీ ఈరోజు తెలంగాణలో మనం కాలు పెట్టాలంటే కూడా వాళ్ళది బంగారు భవిష్యత్తు లాగా ఉంది. మనం కూడా ఇక్కడ నుంచి తెలంగాణ వెళ్ళిపోవడం మేలు.
అట్లే అంటారా? ఫైనల్ సార్ సార్ ఇక్కడ ఫైనల్గా వైసీపీకి ఎలా ఉంటుంది, టీడీపీకి ఎలా ఉంటుంది?
అంటే అభివృద్ధి ఉన్న దగ్గరికే వెళ్ళాలి కదా సార్ మనం కూడా.
ఎలక్షన్స్ ఇప్పుడు వస్తున్నాయి, నెల రోజుల ఎలక్షన్స్ ఉన్నాయి. ఫైనల్ ఫైనల్గా ఎలా ఫైనల్గా చెప్పండి, ఇమ్తియాజ్ గారా భరత్ గారా?
కాంపిటీషన్ అట్లా అంటే నేను నా అభిప్రాయం చెప్తున్నా, పేదవాడికి అన్నం పెట్టేది వైసీపీ.
వైసీపీ.
ఇప్పుడు టీడీపీ మీద ప్రజలకి నమ్మకం ఉంటే ఓటేస్తారు. ఒకసారి వీళ్ళు ప్రూవ్ చేసుకున్నారు, మూడు వేలు ఐదు వేలు పదివేలు ఇరవై వేలు డబ్బులు ఇచ్చినారు కదా, దానికోసం ఓటేసే వాళ్ళు నైంటీ పర్సెంట్ ఉంటారని నేను భావిస్తున్నా.
అవునవును, బాగా sir. Okay sir, okay.
Thank you.